హలో my lovely subscribers, మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకుని వచ్చాను. ఖచ్చితంగా అయితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి ఖచ్చితంగా అనేది షేర్ చేయండి. ఇప్పుడైతే కంటెంట్ అయితే వెళ్ళిపోదాం. కంటెంట్ అయితే లాక్ చేయను, ఖచ్చితంగా అయితే వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. డెఫినెట్గా అయితే మీకు టూ బెనిఫిట్స్ అయితే ఇస్తా. అలాగే వచ్చేసి నేనైతే లాస్ట్ ఫోర్ డేస్ నుంచి అయితే మీకు లాస్ట్ ఇయర్ అంటే డిసెంబర్లో నేనైతే ఒక ఫోర్ డేస్ ఫ్రీ సర్వీస్ చేయడం వల్ల నాకు చాలామంది వాళ్ళ ప్రాబ్లమ్స్ అనేది చెప్పుకోవడం జరిగింది. దానికోసం అనేసి నేను ఈ ప్రోగ్రామ్ అనేది పెడుతున్నాను. కంప్లీట్ అయితే మీకైతే ఒక వెబ్సైట్ ఇస్తాను. మన హ్యాండిక్యాప్స్ కోసమే ఈ వెబ్సైట్ అనేది నేను డెవలప్ చేశాను. ఈ వెబ్సైట్లో వచ్చేసి కంప్లీట్గా మీరు టెన్త్ క్లాస్ చదవచ్చు, ఇంటర్ చదవచ్చు, డిప్లొమా చదవచ్చు, ఐటీఐ చదవచ్చు, అలాగే డిగ్రీ చదవచ్చు, అలాగే మీరు ఒక ఇంజనీరింగ్ చదివినా పిహెచ్డి చేసినా కూడా మనకైతే ఇలాంటి జాబ్స్ అయితే ఉన్నాయి. హండ్రెడ్ పర్సెంట్ అయితే ప్రైవేట్ జాబ్సే ఇవైతే మీకైతే డైరెక్ట్గా మీరు రెజ్యూమ్ అనేది క్రియేట్ చేసుకొని ఇదైతే మీరు అయితే యూజ్ చేసుకోవచ్చు. కంప్లీట్గా మన ఛానల్ పేరు సాఫ్ట్వేర్ లైఫ్ స్టైల్ గురు అనే ఒక ఛానల్ ద్వారా మీరైతే ఆ వెబ్ గూగుల్లోకి వెళ్ళి సాఫ్ట్వేర్ లైఫ్ స్టైల్ గురు అని కొడితేనే మనకు వెబ్సైట్ ఒక బ్లాగ్ అనేది వస్తుంది. ఆ బ్లాగ్లో మొత్తం అన్ని డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. అలాగే మీకు వచ్చేసి కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి మీకు ఆ ఒక ఆర్టికల్ కూడా ఉంటాయి. మొత్తం పీడిఎఫ్ మొత్తం పీడిఎఫ్ తెలుగులో ఉంటుంది, ఇంగ్లీష్లో ఉంటుంది, అన్నీ ఉంటాయి. అలాగే తర్వాత digital marketing, complete digital marketing course కూడా మనమైతే ఆర్టికల్ రాయడం జరిగింది. ఆర్టికల్లో మీరు మొత్తం డీటెయిల్స్ అన్నీ కనుక్కోవచ్చు. అలాగే తర్వాత వచ్చేసి ఇంకా మీకు డైలీ అప్డేట్స్ నేనైతే ఇస్తున్నాను. అలాగే ఇంకా దాంట్లో ఇంకా డైలీ ఏదైనా కానీ జాబ్స్ పోర్టల్లోకి వెళ్ళి క్లిక్ చేస్తేనే మొత్తం జాబ్స్ ఏమేమి కావాలి, డిజిటల్ మార్కెటింగా, సేల్స్ ఫోర్సా, మొత్తం ఎవ్రీథింగ్ అయితే మనకైతే ఉన్నాయి. ఇంకా నేను మీకు కావాల్సినవన్నీ నేను అంటే ఇంక్లూడ్ చేస్తాను, అక్కడ ఇంక్లూడ్ చేస్తాను. కంప్లీట్ నా ఫ్రీగానే, మీరు ఎక్కడే కానీ ఒక రూపాయి కట్టాల్సిన అవసరం లేదు, ఏమీ కానీ అవసరం లేదు. డైలీ వచ్చేసి ఒక యాభై నుంచి అరవై పోస్టులు అయితే మీరు అప్లై చేసుకోండి. ఆ పోస్టులకి గాను కనీసం ఇంటర్వ్యూలో ఐదన్నా వస్తాయి, ఐదన్నా తగులుతాయి. ఐదులో తగిలినప్పుడు కనీసం ఒక రెండన్నా మీరు ఫైనల్ దానికి వెళ్తారు. ఆ ఫైనల్ దాంట్లో క్లియర్ చేసి కనీసం మీకు కనీసం అన్నా ఒక పదివేల నుంచి పదహైదు వేలు అయితే శాలరీ అయితే వస్తుంది. అలా అయితే నేను డిజైన్ చేశాను. ఖచ్చితంగా అయితే యాభై యాభై పోస్టులకి కానీ మీరు అప్లై చేసుకుంటే కనీసం ఇంట్లో తగులుతుంది. ఎందుకంటే కాంపిటీషన్ బయట ఎక్కువగా ఉంది. దానికోసం అనేసి మన అన్న వాళ్ళకి మా అక్క వాళ్ళకి యూస్ అవుతుందని చెప్పేసి ఫస్ట్ మీకు ఈ ఆఫర్ అనేది ఇస్తున్నా. సెకండ్ ఆఫర్ వచ్చేసి ఇంకా కొంతమంది అయితే టెన్త్ క్లాస్ చదివి, అలాగే ఇంకా ఏమైనా చదివి ఇంటర్లోనే డిజేబిలిటీ పర్సన్స్, అలాగే లోకోమోటర్ డిజేబిలిటీ, అలాగే వాళ్ళు ఎక్కడ నడవకోకుండా ఉంటారు, వాళ్ళకి వాళ్ళకంటే ల్యాప్టాప్ ఓన్ ల్యాప్టాప్ ఉంటుంది, అలాగే తర్వాత ఓన్ డెస్క్టాప్ ఉంటుంది. ఇలా ఉన్న వాళ్ళకి నేనైతే ఒక స్పెషల్ ట్రైనింగ్ అనేది ఇస్తాను. ఒక ఫార్టీ ఫైవ్ డేస్ ట్రైనింగ్ అనేది ఇచ్చి, అలాగే మీకు వచ్చేసి ఫార్టీ ఫైవ్ డేస్ ట్రైనింగ్ తర్వాత ఒక సిక్స్ మంత్స్ నేనైతే సపోర్ట్ ఇస్తాను. మీకు ఎలా అప్లికేషన్ ఏంటి ఎవ్రీథింగ్ అయితే నేను అప్లికేషన్ ఫిల్ చేయడానికి మీకైతే సపోర్ట్ చేస్తాను. అలాగే మీకు ట్రైనింగ్లోనే మీకు నేనైతే డబ్బులు అయితే ఛార్జ్ చేస్తున్నాను. ఇది రెండు వేల రెండు మొత్తం మూడు వేలు ఛార్జ్ చేస్తున్నాను. మూడు వేలు ఛార్జ్ చేస్తున్నాను. ఈ మూడు వేలలో నాలుగు నలభై ఐదు రోజులకి నేను ట్రైనింగ్ ఇస్తున్నాను. మళ్ళీ తర్వాత ఆరు నెలలు సపోర్ట్ ఇస్తాను. ఆరు నెలలు సపోర్ట్ ఇస్తాను. మొత్తం ఎట్లా చేయాలి, ఏంటి చేయాలి అని చెప్పేసి మొత్తం సపోర్ట్ ఇస్తాను. మీకు ఇంటర్నెట్ షాప్ పెట్టుకోవాలంటే ఇది ఒక బెస్ట్. సిఎస్సి లాగిన్ కావాలంటే మళ్ళీ ఒక ఎగ్జామ్ రాసి మళ్ళీ దానికి ఆ ఎగ్జామ్ రాసి ఆ ఎగ్జామ్లో క్లియర్ అయ్యి మళ్ళీ సిఎస్సి లాగిన్ తెచ్చుకొని మళ్ళీ తర్వాత అది అది చేయాలంటే అది సెకండ్ స్టెప్. ఇప్పుడు ఇంటర్నెట్ షాప్ ఎలా పెట్టాలి, ఏమి చేయాలి, మనకి ఎంత బెనిఫిట్ వస్తుంది, మనం ఎంత ఎంత పెట్టాలి, ఎంత పెట్టుబడి ఉంటుంది, ఏం కథ అని చెప్పేసి మొత్తం టోటల్గా నేనైతే మీ దగ్గర నాకు కావాల్సింది ఒక ల్యాప్టాప్, అలాగే ల్యాప్టాప్ ఉంటే ల్యాప్టాప్, డెస్క్టాప్ ఉంటే డెస్క్టాప్, మీ కాడ ఏముంటే అది. అలాగే తర్వాత వచ్చేసి మీ ఒక మొబైల్ ఉండాలి, మొబైల్కి ఇంటర్నెట్ కనెక్షన్ ఉండాలి ఖచ్చితంగా అయితే మ్యాండేటరీ. అలాగే మీరు లైవ్లో అయితే మీకు డైలీ మార్నింగు అలాగే ఈవినింగు మీకు అయితే నేను క్లాసెస్ అయితే చెప్తా. అలాగే మీకు డైలీ టూ అవర్స్ క్లాసెస్ అయితే ఉంటాయి. డెఫినెట్గా అయితే మీకు చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉంటాయి. మీకు లాస్ట్లో వచ్చేసి నా నెంబర్ అయితే ఇస్తాను, six three zero two four eight nine four five nine నెంబర్కి మీరైతే నాకు మెసేజ్ చేయండి, అలాగే కాల్స్ కూడా చేయండి. ఇలా కోర్స్ గురించి అనేసి నాకైతే ఈ వీడియో పంపించండి, అప్పుడు నీకు డీటెయిల్గా అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇప్పుడు ఇచ్చాను కదా. మీకు కోర్స్ ఇంట్రెస్ట్ ఉంటే మూడు వేలు అయితే ఫోన్పే చేసిన తర్వాత మీకైతే కంప్లీట్ అయితే మీకు ఒక షెడ్యూల్ ఇచ్చి మీకు ఫాలోఅప్ ఇచ్చా. అలా తర్వాత వచ్చేసి మీకు ఒక సర్టిఫికెట్ ఉండదు, దీంట్లో ఏముండదు. మీకు స్కిల్స్ కంప్లీట్ స్కిల్స్ అయితే ఇస్తా. కంప్లీట్ స్కిల్స్ మీకు ఒక జాబ్ కావచ్చు, ఏదైనా ఎవ్రీథింగ్ మీకు కంప్లీట్ స్కిల్స్ అయితే నేను ఇస్తా. కంప్లీట్ స్కిల్స్ ఇచ్చిన తర్వాత ఒక సర్టిఫికెట్ అయితే మనం ప్రొవైడ్ చేయము. డెఫినెట్గా అయితే మీకు చాలా అంటే చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. కంప్లీట్ స్కిల్స్ మీకు బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ స్కిల్స్ ఇస్తాము. అలాగే తర్వాత వచ్చేసి కొంతమంది లైక్ జావా ఇన్ పైథాన్ అంటే కొంతమంది ఇంజనీరింగ్ వాళ్ళు, అలాగే డిగ్రీ వాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళకి కూడా మనం పైథాను అలాగే జావా ఇలాంటి కోర్సెస్ కూడా ఇస్తాం. అవి మీకు సపరేట్గా చేస్తా. ఇది మాత్రం డెఫినెట్గా బేసిక్ ఆఫ్ కంప్యూటర్ అలాగే మన పోర్టల్ గురించి మీకు రెండు బెనిఫిట్స్ అయితే తీసుకుని వచ్చా. ఖచ్చితంగా అంటే చాలా బాగుంటుంది, యూజ్ చేసుకోండి. అలాగే మన నెంబర్ వచ్చేసి అరవై మూడు సున్నా రెండు నలభై ఎనిమిది తొంభై నాలుగు యాభై తొమ్మిది. ఈ నెంబర్కి మీరు మెసేజ్ కానీ కాల్ చేసి మీరు ఈ వీడియో పెడితే మీకు కోర్స్ అనేది రిజిస్ట్రేషన్ చేస్తాను. మూడు వేలు కడితే మీకైతే కోర్స్ అనేది ఈ రోజు నుంచే స్టార్ట్ అవుతుంది.